Hi, welcome back to my channel. ఈరోజు నుండి నా ఛానల్ నేమ్ అనేది డూండి ఫ్యాక్ట్స్ ఫర్ you అనే పేరుతోటి అప్డేట్ అయ్యి ఉంది, గమనించగలరు.
హిందువులు పార్వతీదేవిని ఆరాధించే దేవాలయాల్లో పురాణ గాథలు ఆధారాల పరంగా ప్రాధాన్యత సంతరించుకున్న క్రొంతి కొన్ని ప్రాంతాలను శక్తిపీఠాలు అంటారు.
Thank you.
ఈ శక్తిపీఠాలు ఏవి, ఎన్ని అనే విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెబుతారు. కొంతమంది పద్దెనిమిది అని, కొంతమంది యాభై ఒకటి అని, మరికొందరైతే యాభై రెండు అని, లేదా నూట ఎనిమిది అని ఎవరికి తోచింది వారు చెబుతారు. అయితే ఎవరెన్ని చెప్పినా పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలు అంటారన్నదైతే సత్యం. శివుడి అర్ధాంగి సతీదేవి శరీర భాగాలు పడిన నూట ఒక్క ప్రదేశాల్లో యాభై ఒక్క క్షేత్రాలు ముఖ్యమైనవి. వాటిలోనూ అతి ముఖ్యమైన శరీర భాగాలు పడినవి పద్దెనిమిది ప్రదేశాలు. వాటిని అష్టాదశ శక్తిపీఠాలుగా గుర్తించి నేడు మనం పూజిస్తున్నాం. అందులో ఒకటేమో పాక్ ఆక్రమిత కాస్ కాశ్మీర్లో, మరొకటేమో శ్రీలంకలో ఉండగా మిగతా పదహారు శక్తిపీఠాలు మన ఇండియాలోనే ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైనది యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవించే శక్తిపీఠం. ఇది ఎక్కడ ఉంది, దాని విశిష్టతలు ఏమిటి అనేది ఈ రోజు వీడియోలో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. అష్టాదశ శక్తిపీఠాల్లో ముఖ్యమైనది శక్తి స్వరూపిణి వెలసిన అత్యంత శక్తివంతమైన క్షేత్రం కామాఖ్యాదేవి మందిరం. సుప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తిమైన శక్తివంతమైనది కామాఖ్యాదేవి క్షేత్రం ఒకటి. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతికి సమీపంలో ఉంది ఈ క్షేత్రం. ఇక్కడ వెలసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్త చాంచల్యంగా భావిస్తారు. కామం అంటే అది అర్థం కాదు. కానీ అసలు కామమన్నా కామరూపిణి అన్నా అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలడం అని అర్థం. అలా చేయగలిగిన శక్తిమంతురాలు కాబట్టే కామరూపిణి ఆ దేవత అయింది. కామాఖ్యాదేవి అనేక రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి వారి కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. కామాఖ్యాదేవిని త్రిపుర శక్తి దాయినిగా కూడా కొలుస్తారు. అలాగే ఈ యొక్క అమ్మవారు ఇక్కడ మూడు రూపాల్లో దర్శనమిస్తుంది. అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా మొదటి రూపం. ఈ రూపం చాలా భయంకరంగా ఉంటుంది. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహిని అయి దర్శనమిస్తుంది. అలాగే పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఈ మూడు రూపాలను ప్రజలు భక్తిభావంతో సందర్శిస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయానికి వచ్చిన భక్తులకు ముందుగా స్వాగత ద్వారం ఎదురవుతుంది. స్వాగత ద్వారం కూడా ఎంతో ఆకర్షణీయంగా చక్కగా చెక్కిన శిల్పాలతో చూడముచ్చటగా కనిపిస్తూ అమ్మవారి దర్శనానికి రమ్మని ఆహ్వానిస్తున్నట్లు ఉంటుంది. స్వాగత ద్వారాన్ని దాటుకొని ముందుకు వెళితే అక్కడ స్తూపాకారంలో ఉన్న గోపురాలతో ఆలయం దర్శనమిస్తుంది. ఆలయం గోపురాదులు లోపలి శిల్ప సంపద అలనాటి సౌందర్యాన్ని చూపిస్తూ ఉంటాయి.
ఇక్కడ కామాఖ్యదేవి కొలువై ఉంటుంది. ఇక్కడ కనిపించే వాటిలో పెద్దగా ఉన్న గోపురం కలిగిన మందిరంలోనే కామాఖ్యదేవి కొలువు తీరు ఉంది. ఈ ప్రధాన గోపురంపై ఉన్న శిఖరంపై బంగారు కలశం స్థాపితమై ఉంది. అలాగే మిగిలిన గోపురాలపై శిఖరాలపై త్రిశూలాలు స్థాపితమై ఉన్నాయి. ప్రధాన గోపురంపై అసంఖ్యాక రీతిలో పావురాళ్ళు వాలి ఉంటాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనమివ్వరు. అయినా భక్తులు చాలా దూరం నుంచి వచ్చి అమ్మవారి ఆశీస్సుల కోసం వేచి ఉంటారు. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తూ పరమేశ్వరుని పిలవడు. అయినా దక్ష ప్రజాపతి కుమార్తె అయిన శచీదేవి ఆ కార్యానికి వెళ్ళి అవమానించబడుతుంది. దీంతో వెంటనే ఆమె ప్రాణత్యాగం చేస్తుంది. దీన్ని భరించలేని పరమేశ్వరుడు అగ్రహో అగ్రహోదగ్రుడై వీరభద్రుని సృష్టించి యజ్ఞాన్ని భగ్నం చేయమని పంపిస్తాడు. అంతేకాకుండా ముల్లోకాలు భయపడేలా శివతాండవం చేస్తాడు. దీన్ని చూసి భయప దేవతలే భయపడతారు. తనలో అర్ధభాగమైన భార్య తనను విడిచి ఎక్కడకు పోలేదని తెలిసిన పరమేశ్వరుడు సాధారణ మానవుల్లా లోకాన్ని పట్టించుకోకుండా విరాగిలా మారుతాడు. భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకుని పిచ్చిగా తిరుగుతూ ఉంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సందర్శనంతో ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చెల్లాచెదరై వివిధ ప్రాంతాల్లో పడతాయి. అవి వాటినే శక్తిపీఠాలు అని అంటారు. సో ఆ విధంగా చేసినప్పుడు ఆ రాతి యోనిలోని కామాఖ్యాదేవి నివాసం ఉంటుంది. ఈ శిలారూపంపై తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యాదేవికి నెలలో మూడు రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. మృగశిర నక్షత్రం మూడవ పాదంతో మొదలుపెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారికి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. ఈ ఋతు యోనిలోనే కామాఖ్యాదేవి నివాసం ఉంటుందని చెప్పుకున్నాం కదా. అమ్మవారికి మూడు రోజుల పాటు నెలసరి అవుతుందని దేవి భాగవతంలో ఈ ప్రత్యేక రోజుల గురించి కూడా ప్రస్తావన ఉంది. ఈ రోజుల్లో యోనిశిల నుండి ఎర్రని స్రావం వెలువడుతుంది. ఈ ఎర్రని స్రావం శక్తిపీఠం మీద ఉన్న సౌభాగ్య కుండలోకి నీరుగా చేరుతా చేరుతుంది. ఈ ప్రత్యేకమైన మూడు రోజులు ఆలయం మూసి ఉంచుతారు. ఈ సమయంలో అక్కడకు వెళ్ళడానికి చాలామంది భయపడతారు. నాలుగో రోజు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహించి గుడి తలుపులు తెరుస్తారు. అంతకుముందే చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలు అర్చకులు పార్వతీ కుండలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసినందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గర ఉంటే ఋతుస్రావ దోషాలు, రజస్వల అయిన సందర్భంలోని దోషాలు ఏవి అంటవని భక్తుల నమ్మకం అన్నమాట. అలాగే అమ్మవారి ఆలయ శక్తిపీఠం ముందే ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైనది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మి నిర్మించారంటారు. ఈ గుండానికి ప్రదక్షిణం చేసి భూప్రదక్షిణం చేసిన ఫలితం వస్తుందని భక్తుల భావన. ఇందులో నీరు ఎరుపు రంగులో ఉంటుంది. దీన్ని సౌభాగ్య కుండం, పాతక వినాశ కుండం అని పిలుస్తారు. అమ్మవారి యోనిస్రావిత పవిత్ర జలాలతో పునీతమైన ఈ కుండలో స్నానం చేస్తే ఎంతటి మహాపాతకమైన నశిస్తుందని, బ్రహ్మహత్యా పాతకమైన నివారణమవుతుందని నమ్మకం.
ఇక్కడ యోని స్రావిత జలాన్ని తీర్థంగా తీర్థంగా సేవిస్తారు. దేవాలయానికి కొద్దిగా వెనుక భాగంలో మరో కుండం ఉంది. ఇది పార్వతీ కుండం. ముందు కుండంలో స్నానం చేసి భక్తులంతా ఈ పార్వతీ కుండంలో స్నానం చేసి దర్శనానికి వెళ్తారు. అంటే సౌభాగ్య కుండంలో స్నానం చేసిన భక్తులు ఆలయంలో యోని శిలారూపాన్ని తాకి నమస్కరించుకుంటారు. అక్కడ యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవిస్తారు. ఈ కారణంగా ఆలయం వెనుక ఉన్న పార్వతీ కుండంలో మరోసారి తలస్నానం చేసి చేస్తే మంచిదని ఇక్కడ పూజారులు చెబుతూ ఉంటారు. ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించడానికి ఇలా వెళ్ళవచ్చు. అస్సాం రాజధాని గౌహతికి రైలు, విమానం, యాత్రా ట్రావెల్స్ ద్వారా కూడా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడకు రోడ్డు, రైలుతో ప్రయాణం చేస్తే ఒక మధురానుభూతి మిగులుతుంది. ఈ ప్రయాణంలో మనతో పాటే సాగి వచ్చే ఈ అందమైన ప్రకృతి మన హృదయ సీమలో చెరగని స్థానాన్ని పదిలపరుచుకుంటుంది. ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ గౌహతి వచ్చిన వారికి ఇక్కడ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలాచల పర్వతాలు మరింత అందాలతో కనువిందు చేస్తూ ఉంటాయి. అలాగే గుబురుగా, దట్టంగా, దారి కనిపించినంత ఎత్తుగా పెరిగిన చెట్లతో నిండి ఆకాశాన్ని అంటుతూ ఉన్న నీలాచలం, ఈ పర్వతం దిగువ అంచు తాకుతూ ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నదీ జలం, ఇంత రమణీయకతను దర్శించిన భక్తుల జన్మ సఫలం. ఈ పర్వతం పైన శక్తిపీఠం ఉంది. ఒకటిన్నర కిలోమీటర్ల ఎత్తున్న ఈ పర్వతం పైకి ఆటోలు, ట్యాక్సీలపై చేరుకోవచ్చు. అలాగే అమ్మను దర్శించుకోవచ్చు. ఈ వీడియో అనేది మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కొన్ని ఫ్యాక్ట్స్ మన ఛానల్లో ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you. Thank you for watching Cutie All in One channel. Bye bye.